పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పడింది, నెల రోజులు దాటుతుంది, అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి. గత ఐదేళ్లుగా కేవలం సంక్షేమ పథకాలకే గత ప్రభుత్వం వెళ్ళినప్పటికీ ఇప్పటికే చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో అటు రాజధాని అంశం కానీ పోలవరం అంశం కానీ అనేక సమస్యలపైన ఆయన ఢిల్లీ అగ్రనేతను కలిసి పరిష్కార మార్గంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో నరసరావుపేట నియోజకవర్గంలో chadalavada aravind babu రానున్నటువంటి రోజుల్లో ఎలాంటి ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేస్తారంటే ఏం చెప్తారు?
మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఓటమి చవి చూస్తున్న మా నియోజకవర్గాన్ని ఈసారి ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు chadalavada aravind babu మన మాజీ స్పీకరు కోడెల గారి ఆశయాల సాధనకు ముందుండి ఆయన ఏ రకంగా నరసరావుపేటకు ముందుకు తీసుకెళ్తారో అదే విధంగా ఆయన వారసుడుగా చదలవాడ అయితేనే ఈ రాష్ట్ర ఈ నరసరావుపేటని ముందుకు తీసుకెళ్తారని భావించి అందరూ ఇరవై వేల పైగా చిలుకల మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఓటర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా మీడియా వారికి మేము తెలియపరిచేది ఏంటంటే, chadalavada aravind babu ఒక నెల క్రితం శాసనసభ్యులు అయ్యారు. కానీ ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి ఏ ప్రజాప్రతినిధి తిరగని తిరగనంతగా ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఇంటికి నాలుగైదు సార్లు చొప్పున తిరిగి ఆ గ్రామానికి ఏం అవసరం ఉన్నాయి, ఆ గ్రామానికి ఏం నష్టం ఉంది, ఆ గ్రామంలో ఆ కులానికి ఏము కావాలి, ఆ ఇంటికి ఏం కావాలని ప్రతి ఇంటికి ప్రతి మనిషికి తన ఇంటికి పెద్ద కొడుకులాగా అన్నీ తెలుసుకొని ఆయన మదిలో ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మున్సిపాలిటీ మొత్తం ఉన్నత అధికారులతో సమీక్షలు జరిపించి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్తో ఏది ఎక్కడ ఏం కావాలో వాళ్ళకి దిశానిషేధం చేసి ఈ ఈ కావాలి ఈ కావాలి అని మొత్తం సూచించడం జరిగింది.
మున్సిపల్ కార్పొరేషను ఇప్పుడు మేయర్ జిల్లా అవతారం చెందినటువంటి నేపథ్యంలో మేయర్గా ఉండేటువంటి కార్పొరేషన్గా రూపుదిద్దుకునేటువంటి అవకాశం ఉంది. దగ్గరలో ఉన్నటువంటి గ్రామాల్లో కూడా మున్సిపాలిటీ మెర్జ్ అయినటువంటి నేపథ్యంలో ఒక జిల్లా కేంద్రంగా ఎలా అభివృద్ధి అంటే ముందుగానే ఒక ప్రణాళిక ఉందా, ఎమ్మెల్యే గారికి ఒక ప్రణాళిక ఉందా, లేదా అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా?
ఆయనకు ముందుగానే ఆయన అడుగు పెట్టేసరికే, ఆయన అడుగు పెట్టిన రెండు మూడు నెలలకే నరసరావుపేటకి రాజకీయాల్లో అడుగుపెట్టిన రెండు మూడు నెలలకే ఇది జిల్లా కేంద్రంగా మారింది. అప్పటి నుంచే కార్పొరేషన్కి ఏ విధంగా ఏది అవసరమైతే ఏది తీసుకెళ్లాలని మొత్తం మొత్తం డాక్టర్ గారి దృష్టికి ఉన్నాయి. దానికి తోడు ఏదైతే బాగుంటుంది అనేది ఉన్నత అధికారులతో సమీక్షి ముందుకు ఎలా తీసుకెళ్లాలో ముందుకు తీసుకెళ్ళటానికి మన ఎమ్మెల్యే గారు ముందున్నారు.
ఇది పరిస్థితి. మొత్తంగా రానున్నటువంటి రోజులు ఒక జిల్లా కేంద్రంగా ఏర్పడినటువంటి నేపథ్యంలో అనేక గ్రామాలు, దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు, ఇసుపాలెం గ్రామం కానీ, అటు కేసనపల్లి, అల్లూరుపాలెం, అదేవిధంగా రావిపాడు, ఇసుపాలెం పంచాయతీలకు సంబంధించి కూడా జిల్లా కేంద్రంగా కూడా మరి కార్పొరేషన్లో కలిసినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో మున్సిపల్ చైర్మన్ నుండి జిల్లా మేయర్గా, అటు పల్నాడు జిల్లా మేయర్గా ఒక అధికారం చేపట్టబోతుంది.